ప్రపంచంలోనే టాప్ 5 ఎక్కువ కాలం జీవించే జీవులు. Number 5, bowhead whale. ఈ భారీ తిమింగలాలు 200 సంవత్సరాలకు పైగా జీవిస్తాయి. వీటి గుండె చప్పుడు 2 మైళ్ల దూరం వరకు వినిపిస్తుంది. దీనికి దెబ్బతిన్న డిఎన్ఏను బాగు చేసుకునే అద్భుతమైన జన్యువులు ఉన్నాయి. ఇది క్యాన్సర్ను కూడా నిరోధిస్తుంది. నంబర్ 4, గాలాపగోస్ తాబేలు. ఇవి సుమారు 250 సంవత్సరాల వరకు జీవిస్తాయి. వీటి జీవక్రియ చాలా నెమ్మదిగా ఉండటం వల్లే వీటి కణాలు త్వరగా ముసలివి కావు. Number 3, ocean quahog. ఈ చిన్న సముద్రపు జీవి 500 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించగలదు. ఎందుకంటే ఇది లోతైన చల్లటి సముద్రంలో ఉండటం వల్ల దీని జీవక్రియ దాదాపు ఆగిపోయినంత నెమ్మదిగా ఉంటుంది. Number 2, greenland shark. వెన్నెముక ఉన్న జీవులలో ఇదే అత్యంత ఎక్కువ కాలం జీవిస్తుంది. దీని వయస్సు 500 సంవత్సరాల వరకు ఉంటుంది. ఎందుకంటే చల్లటి ఆర్కిటిక్ సముద్రంలో నివసించడం వల్ల ఇవి చాలా నెమ్మదిగా పెరిగి శక్తిని ఆదా చేసుకుంటూ ఎక్కువ కాలం జీవిస్తాయి. ఫైనల్గా నంబర్ 1, జెల్లీ ఫిష్. దీనికి చావులేదు. అవును, ఇది గాయపడినా లేదా ముసలిదైనా తన జీవిత చక్రాన్ని మళ్లీ మొదటి నుండి ప్రారంభించగలదు. ఇవి చాలా విచిత్రంగా ఉన్నాయి కదా. ఇలాంటి మరెన్నో నాలెడ్జ్ షేరింగ్ వీడియోల కోసం వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.